రెండు వేల మూడులో మాకు ధ్యానం పరిచయం అయింది. రెండు వేల ఆరులో ఇన్స్పిరేషన్ కావడం జరిగింది. అది తటవర్తి రాఘవరావు గారు అని చెప్పి భీమవరం
తెలుసు తెలుసు.
తెలుసు. వాళ్ళు వచ్చిర్రా సార్?
ఆయన క్లాస్కు రావడం జరిగింది ఇక్కడ వన్ డే వర్క్షాప్లో. దాంట్లో ఇన్స్పిరేషన్ అయ్యి మూడు రోజులకు భీమవరం పోవడం జరిగింది. అక్కడ పోయిన తర్వాతనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మనం చేస్తే, అంటే మన ధ్యా మన వాళ్ళు ఏం చెప్తారంటే ఎవరు ఎన్ని చెప్పినా కూడా ధ్యానం అనేది మన శరీరానికి మన యొక్క ఆత్మ ఎదుగుదల కొరకు అంటారు. ఇతర ఆత్మ ఎదుగుదల కొరకు ఏం చేయాలి మనము? మన కొరకు మనం చేసుకున్నాం, ఇతరుల కొరకు ఏం చేయాలా? కాబట్టి ఈ సొసైటీలో ఒకటే ఒకటి సిద్ధాంతం, మామూలుగా ఏది ఇస్తావో అదే పొందుతాము. ఈ అందులో దీంట్లో ఉండేదల్లా ఇవ్వడమే, ఇవ్వడము, తెలుసుకోవడము, నేర్చుకోవడం, పంచుకోవడం, ఈ మూడే మొత్తం మీద కాన్సెప్ట్. నువ్వు ఏదన్నా ఉంది నీకాడ ఏదైతే ఇవ్వగలుగుతావో అదే నీకు వస్తుంది. ముందు ఇవ్వాలా, ఇత్తనం నాటంది మొలక రాదు
ముందు మనము రెండు వెళ్తే నాలుగు మనకు తిరిగి
అంతే. ఒక్క ఇత్తనం టమాటా ఇత్తనం ఒక్క ఇత్తనం వేస్తే కొన్ని లక్షల టమాటాలు వస్తాయి ఇత్తనాలు. కాబట్టి అందుకే పదంతలు కాదు వందంతలు తిరిగి వస్తుంది అని చెప్పి అంటాడు. నువ్వు ఏం చేసినా ప్రకృతిలో తిరిగి పదంతలు కాదు ఎన్నంతలు ఇంకా మనం చెప్పలేము నిజంగా చెప్పాలంటే. అట్లా అక్కడ యొక్క మాటలు ఆయన తటపడితే రావరావు ఒకటే ఒక మాట నాకు ఆ రోజు ఏం క్లాస్ చెప్పినాడో అవన్నీ ఆ రోజుటికే మర్చిపోయినా కానీ ఈ రోజుటికి ఒకటే ఒక మాట గుర్తుంది నాకు. పోయేటప్పుడు ఇంట్లో గడపకు పైన అవతల ఇవతల రాసుకోండి అని చెప్పి అన్నాడు. అవతల ఇవతల రాసుకోమన్నాడు. ఏం చెప్పినాడంటే ఏదో మంచి పదమే ఉండే మర్చిపోతున్నా. ఏం చెప్పినాడు?
ఏది స్వస్థంగా
ఏది శాస్త్రం కాదు, ఇది ఏది శాస్త్రం కాదు, మన శరీరము శాస్త్రం కాదు, మన ఇల్లు శాస్త్రం కాదు, భార్య శాస్త్రం కాదు, పిల్లలు శాస్త్రం కాదు.
కాదు అని రాసుకోవాలి. పిల్లలు
మళ్ళీ ఏమిటిది? ఉన్నన్నాళ్ళు నటించడమే. ఏదైతే ఉందో ఏదైతే వచ్చిందో దాన్ని అనుభవిస్తూ దాన్ని చదివి చూస్తూ నిన్న ఈరోజు ఇప్పుడు తిన్న ఆహారము మళ్ళీ గుర్తు కూడా రాదు. అది తినేటప్పుడు మాత్రమే అది కారమా ఉప్ప పులుపా చేదా ఒగురా అనేది వస్తుంది. అది దాటిపోయిన తర్వాత మళ్ళీ ఏమనిపించదు. కాబట్టి మనం అన్నీ ఇవన్నీ సహజము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేయాల్సినది ఏదో చే చేయడానికే వచ్చినాం. అది కర్మానుసారంగా అనేది, కర్మ సిద్ధాంతం అనేది, పునర్జన్మ సిద్ధాంతం అనేది భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు కూడా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపాన్ని పీడతే అని చెప్పి కూడా ఒక శ్లోకంలో చెప్పడం జరిగింది. అంటే మనం చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి ఈ జన్మలో కూడా మనకు మంచి చెడులు అనేది జరుగుతూ ఉంటాయి అనేది ఒకటి. ఏమైతే అంటే మన ధ్యానంలో కష్టాలు మాత్రం దండిగా వస్తాయి. ఇది ఫస్ట్ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది, నేను తెలుసుకోవాల్సినది. కష్టాలు ఎందుకు వస్తాయి? కష్టాలు అందరూ ఏమనుకుంటారంటే దీంట్లోకి వస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యం బాగుంటుంది అనేది వస్తారు. కానీ దీనికి విరుద్ధం. ఆధ్యాత్మికానికి ప్రాపంచికానికి చాలా తేడా, భూమి ఆకాశానికి ఉన్నంత తేడా. ఆధ్యాత్మికత వేరు, ప్రాపంచికత వేరు. ఇప్పుడు చేసేదల్లా గతంలోది అనుభవిస్తున్నాం మనము. ఈ
పూర్వజన్మ జన్మలో కొంత అనుభవిస్తున్నాం.
అంతే. దాన్ని
అది గుర్తుపెట్టుకుని ఈ జన్మలో పుణ్యం చేసుకుంటే వచ్చే జన్మలో కొంచెం లాభపడతారు.
మనం చేయాలంతే ఇప్పుడు అది అది అనమాట. ఇప్పుడు చేసుకోవడానికి వచ్చిన భూమి మీదకి ఏమిటి అనుభవిస్తూ ఉన్న గతాన్ని ఇప్పుడు మళ్ళీ ఏమైతే మనం చేసుకుంటామో ఇన్సూరెన్స్, మనం మనం ఇన్సూరెన్స్ బ్రతికున్నాగానే ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ కట్టుకుంటాం.
ఇప్పుడు మంచి చేసాం అనుకోండి, వచ్చే జన్మలో మంచి చేస్తాం.
ఏంటికి వస్తుందా బతికున్నాకంటే కాదు, మనం బాడీ వికెట్ అయిపోయిన తర్వాత
పోయిన
పోతుంది.
నే వచ్చేది.
వస్తుంది.
అయినా మళ్ళీ మనం ఏమన్నా గుణపోతామా అని అనుకోము. కానీ నా పిల్లలు ఉన్నారు, నా వాళ్ళు ఉన్నారు అంటారు.
అవును.
అదన్నా ఆ భౌతిక సంపదలన్నా ఆ పిల్లలకు వస్తాయి.
అదే.
కానీ ఇప్పుడు మనం చేసేదల్లా మనకే వస్తుంది, మన పిల్లలకు కూడా కాదు, అది మన వెంబడి వచ్చేది మళ్ళీ జన్మలో.
మనకే. అవును.
కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనేది. అట్లా అటువంటి మాటలు విని మనం లోక కళ్యాణం కొరకు ఏం చేస్తే బాగుంటుంది అనేది అంటే కొంచెం షార్ట్కట్ చెప్తున్నా. కొన్ని కొన్ని విషయాలు చాలా అద్భుతంగా సారు ఒకసారి ఏం చెప్పినాడంటే, అశోక గార్డెన్లో బర్త్డేకి పోయినాం హైదరాబాద్.
హైదరాబాద్లో.
బర్త్డేకి పోతే సారు సార్ వస్తున్నాడు కదా అని చెప్పి అతి దగ్గరలో ఉన్నాము. కారు డోర్ తీసినాము ఇట్లా, నేను ఎందుకో అనుకూలంగా ఉన్నా కదా అని చెప్పి సారు చూసి సీరియస్ అయినాడు. అసలు నువ్వు ఎవరివి, నువ్వు ఎవరివి, నువ్వు ఎవరని మూడు సార్లు ఈ బొట్టుకునే ఇట్నే పెట్టినాడు, నువ్వు ఎవరివి అని దండించినాడు.
పత్రిజీ గారా?
పత్రిజే పత్రి పత్రిజే
కాదు.
పత్రిజీ. ఆ!
అని నేను ఏమిటిది వినా, బెదించర్లకు వస్తే చూసినాడు, రాజు అంటాడు, పేరుతో పిలుస్తాడు, మంచి చెడ్డలు అన్నీ గమనిస్తాడు, వీడ ఎవరు నువ్వు అన్నాడు. ఏం ఏం చేసినా నేను ఏం తప్పు చేసినా అని లోపల వచ్చిన వాళ్ళ నుంచి ఆలోచన చేస్తున్నా. వీళ్ళకి ఏం చేస్తే ఆయన మెచ్చుకుంటాడు అనేది నాకు నా లోపల పడిపోయింది. నేను అంతకుముందు క్లాసులు వింటున్నా, అక్కడ పోయి ఇచ్చినా ఇక్కడ పోయి ఇచ్చినా ఆ క్వశ్చన్ నాకు లోపల మొదలుపడింది.
అది అప్పుడు ఇతను ఆ! మొదలు
ఈయనకి ఏం చేస్తే ఇష్టపడతాడు, ఫస్ట్ మనల్ని గుర్తిస్తాడు అనేది పడింది.
ఆ! ఆ!
అని పద్దెనిమిది ఆదర్శ సూత్రం తలపెట్టడం. పద్దెనిమిది వచ్చేసి మన యొక్క ధ్యానం యొక్క అనుభవాలను పుస్తక రూపంలో రచించి అది పంచడం అనేది అందరికీ.
అందరికీ ఇవ్వడం.
అది పద్దెనిమిదవది. పదిహేడవది అది పిరమిడ్ నిర్మాణం. సరే, ఈ పిరమిడ్ నిర్మాణం కడితే అన్నీ ఆల్రెడీగా కంప్లీట్ అయిపోతుంది కదా, ఉన్నతమైనటువంటిది ఉత్కృష్టమైనటువంటిది ఈ భూమి మీద కట్టడం ఏమిటి అంటే అదే.
పిరమిడ్.
అందులో ప్రపంచంలో ఏడు వింతల్లో గిజా పిరమిడ్ అనేది ఈజిప్ట్లో ఉండేది. ఇప్పటికి కూడా ఇంత సైన్స్ అభివృద్ధి అయితే కూడా భూగర్భంలో ఏముందో ఆకాశంలో ఏముందో కొనుక్కోగలుగుతున్నారు. కానీ ఆ పిరమిడ్ నిర్మాణంలో ఎలా కట్టినారో ఏమి అనేది కూడా ఇంతవరకు ఏ కెమెరాలకు కానీ సైన్స్కి కానీ ఎవరికి చిక్కలేదు.
తెలియదు, తెలియలేదు, అంతు చిక్కలేదు.
మామూలుగా రహస్యం అనేది చెప్పి టీవీ నైన్ వాడు కొన్ని ఏళ్ళ పరిశోధన చేసినాడు, వానికి అంత చిక్కలే. అటువంటిది చరిత్ర కలిగినటువంటిది కదా అని చెప్పి నేను కూడా తెలుసో తెలియకనో గుడ్డిగానో, అది మనకైతే అంత ప్రభావితం కాదు, ఆ శక్తి యుక్తి అనేది కాదు, ఏదో ప్రభావితమైన మాటల ద్వారా చూసిన ధర అని పిరమిడ్ కట్టాలని చెప్పి మనం పిరమిడ్ కట్టుకుంటా రావడం జరిగింది. ఆ పిరమిడ్ కట్టేటప్పుడు కూడా ఒక భూమి పూజ ఎవరైతే బాగుంటుంది అని చెప్పి సార్ను కూడా ఎన్నుకోవడం జరిగింది.
హ్మ్.
సారు నేను రాలేను ఇంకోరిని అన్నాడు. సరే ఆయన తర్వాత ఇంకో గురువు ఎవరు, సార్ లాంటి గురువు. ఇప్పుడు మనం ఉన్నాము ఇక్కడ ఎవరైతే మనకు పిరమిడ్ బాగుందో ఆ ఇంటికి పోతాం. ఊర్లో ఎంతోమంది ఉంటారో అది కాదు కదా. అట్లా ఆ ఉద్దేశం మీదే ఎన్నుకోవడం జరిగింది. ఆయన ఆయనతో భూమి పూజ చేయడం జరిగింది. ఆ భూమి పూజలో కూడా మేము అనుకునేది ఒకటి, మేము జరిగింది ఒకటి, కానీ మాకు విరుద్ధంగా మొత్తం అంతా అంటే మన ప్రమేయం ఏం లేదనేది నాకు అర్థమైంది. మామూలుగా నేను అనుకుంది గ్రామ పంచాయతీ తరపున స్థలం సేకరించుకోవచ్చు, ఈడ పారిశ్రామికలో అంతా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట, చిన్నదే మామూలుగా. సరే ఎక్కడ పోయినా యాభై వేల రూపాయలు ప్రతి ఒక్కరు ఇస్తారు, మనము పేరు ప్రతిష్ట పొందొచ్చు నేను అనేది నాకు అనేది కింద అనుకున్నాము. ఈ రెండు విరుద్ధం అయిపోయినాయి. సారు స్థలం ఇస్తే గ్రామ పంచాయతీ తరపున ముప్పై ఐదు సెంట్లు నేను తీసుకుపోయి మ్యాప్ ఇగో మనకు సార్ సార్ ఈ విధంగా సార్ ఈ విధంగా ఇచ్చినారు ఇట్లా పలానా సాట పలానా ఏరియాలో అని అంటే, అరే ఈ స్థలం వద్దే వద్దు అన్నాడు
ఎవరన్నారు? సార్.
పత్రి సార్.
Patri sir.
Okay.
అట్లా వద్దని చెప్పి అంటే నా నేను ఎనిమిది నెలలు ఇంకా నేను సార్కి వెళ్ళి పోలే.
హ్మ్.
ఏం చేయాలా, నేను ఏదో ఊరికి వస్తుంది, ఏదో ఆడ ఈడ ఆడుకొని వచ్చి పిరమిడ్ కట్టొచ్చు, పేరు సంపాదించుకోవచ్చు అని నేను అనుకుంటే వీణ ఇది వద్దన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఏం చేయాలా, మాట ఇచ్చిన నేను కడతా అని చెప్పి స్టేజ్లో చెప్పిన, ఎట్లా చేయాలా అని చెప్పి ఎనిమిది నెలలు పట్టింది.
హ్మ్. హ్మ్.
నేను మౌనంగా అంగీకారం చేసిన, నేను నాకు దిక్కు తెలియదు, ఇక్కడ కొనాలంటే స్థలాలు రేట్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి ఆ విధంగా చేస్తూ సరే అని చెప్పి మళ్ళీ తర్వాత ఇది స్థలం ఇప్పుడు ఉండే స్థలం మనదే, రెండు ఎకరాలు ఉన్నది, ఇది ఊరు బయట దూరం అవుతుంది అనే కింద ఇంకా ఇది రెండు వేల పన్నెండులో పూర్తయిపోయింది.
హ్మ్. అదే.
ఇప్పటికి కరెక్ట్ పన్నెండు సంవత్సరాలు దాటింది మామూలుగా.
హ్మ్. కొద్దిగా
అప్పట్లో ఇంత కూడా లేదు, ఇంకా కొంచెము బాగా దొంగల భయం
ఏమి లేవు.
డెవలప్.
అనేది ఉండే అనమాట అని చెప్పి ఊర్లో వాళ్ళు కూడా ఇంత దూరం అని చెప్పి వాళ్ళు కూడా అనడం జరిగింది. ఇంకా మొత్తం మీద సం సంకోచంగా ఇంకా మనకు అక్కడ కొనలేమని చెప్పి మొదలు పెట్టున్నాం. ఆ మొదలు పెట్టేటప్పుడు కూడా ఆంజనేయ శర్మ సార్ అని చెప్పి ఆయన ద్వారా మనము భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇరవై ఏడు బై ఇరవై ఏడు అనుకున్నాము. ఆయన ఏం చెప్పినాడంటే ఇంకొకటి ఒక్క నిమిషం, ఎందుకంటే తొందరగా కట్ చేయలేకపోతున్నా, మళ్ళీ వెనక ముందు చెప్తున్నా.
అదే అదే.
హ్మ్.
ఆ రోజు ఏం జరిగిందంటే మేము లేట్ చేసుకున్న తర్వాత ఎనిమిది నెలలు అయిన తర్వాత ఇంకా సార్ తర్వాత సారు గురువు తర్వాత గురువు వీనైతే అని చెప్పి ఆయన కాడికి అయ్యని అడిగి డేట్ తీసుకొని ఏ రోజు బాగుంటుంది ఏ ముహూర్తము అన్నీ అవన్నీ తీసుకుపోయి ఆయన ముందర ఇట్నే ఒక రెండు నిమిషాలు గబా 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 చెప్పినాం. సార్ మీరు దయచేసి రావాలా, మాకు ఈ టైము ఈ రోజు ఈ ఈ టైంకల్లా మీరు ఉండాలా, ఈ విధంగా అన్నీ చెప్పినాం. చెప్పిన తర్వాత ఆయన ఒకటే ఒక మాట అన్నాడు, సరే బాబు నీది అయిపోయిందా, అన్నీ చెప్పినావు కదా, వస్తున్నా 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 అని చెప్పి నేను ఒక మాట మాట్లాడదు అంటే మాట్లాడండి సార్, మీరు మీరు చెప్తే మేము వినడానికి వచ్చినాము అని చెప్పి.
హ్మ్.
సరే నేను అడుగుతున్నా, ఇరవై ఏడు బై ఇరవై ఏడు పిరమిడ్ ఎందుకు అనుకున్నావు?
మామూలుగా ఫలానా రోజు అని ఎందుకు అనుకున్నావు, ఫలానా టైం అని ఎందుకు అనుకున్నావు అంటే అయ్యని అడిగినాం సార్, మామూలుగా ముహూర్తం బాగుంది అంట, అది ఆ పౌర్ణమి నాడు అంట బాగుంటుంది, విశ్వంలో ప్రాణశక్తి ఎక్కువ కేంద్రీకృతం అవుతుంది, ఇట్లా అట్లా ఏదో మనకు చెప్పాల్సినట్టు చెప్తే ఆయన ఒకటే ఒక మాట అన్నాడు.
చెప్పేసి
ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సినది, ధ్యాని అనేవాడు మామూలుగా రాహుకాలం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ గడియలు ఈ టైము ఈ అనేది ఏమీ లేదు. పౌర్ణమి ఎంత గొప్పదో అమావాస్య అంతే గొప్పది, రాత్రి ఎంత గొప్పదో చీక వెలుతురు కూడా ఒకటే.
పగలు.
ఆడది ఆడ మనిషి ఎంత గొప్పనో మగ మనిషి కూడా, ఈ రెండు కంపల్సరీగా ఉండే ఉంటాయి ఎక్కడైనా కూడా. సారు పాట వినలేదా నువ్వు? ఇండియాలో ధ్యానము, అమెరికాలో ధ్యానము, వానలో ధ్యానము, ఎండలో ధ్యానము, అడవిలో ధ్యానము, పిరమిడ్లో ధ్యానం అనేది అంతటా ఒకటే.
అడవిలో రాను.
కాబట్టి మనకు రావుకాలాలు, కేతుకాలాలు, గంటలు, గడియలు ఇవన్నీ లేవు నాయన. ప్రతి క్షణం మంచిదే, ప్రతి క్షణం మంచిదే ధ్యానికి. కాబట్టి మనం అలాంటివి ఎప్పుడు మనం పెట్టుకోకూడదు అని చెప్పి అన్నాడు. ఎంబడే అక్కడనే రియలైజ్ అయ్యి, సారి సార్ ఏదో మాకు తెలియక మేము చేసుకున్నాం, మీరు ఏ టైం అయినా రండి అని చెప్పి అనుకోవడము, ఎంబడే దాన్ని టైం పెట్టుకోవడం చేసుకోవడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఒక గంట వన్ అవర్ మెడిటేషన్ చేసిన తర్వాత నాకు అనిపిస్తుంది మామూలుగా యాభై రెండు బై యాభై రెండు పిరమిడ్ కడదాము, కోణం యాభై రెండు డిగ్రీల కోణము మామూలుగా అదే బేసిక్ మనం ఏర్పాటు చేసి ఆ విధంగా కడదాం, ఇంతవరకు ఎక్కడ లేదు ఆ పిరమిడ్ అంటే. సరే సార్ మీ అంటే మీ ఆర్థిక పరిస్థితి ఇరవై ఏడు అనుకున్నారు కదా, మీరు మళ్ళీ బడ్జెట్ ఎక్కువవుతుంది అంటే సార్ లే ఆంజనేయ శర్మ సారే పత్రి సారు నేను ఓపెనింగ్కి వస్తా, నేను భూమి పూజకు రాను అన్న తర్వాత గురువు తర్వాత గురువు ఎవరు అని చెప్పి అన్నదానికి అక్కడ ఉన్నటువంటి మాకు లోకల్గా కర్నూలు డిస్టిక్లో ఉండేటువంటిది ఆంజనేయ శర్మ సార్ అని చెప్పి, పాల్ సార్ అని చెప్పి
పత్రిసారితోటేనా ఇవన్నీ? ఆంజనేయ
ఉమ్, పాలు
వాళ్ళిద్దరు మొదటి నుంచి ప్రతి పనులో వాళ్ళ ఇన్వాల్వ్మెంటే. ఈరోజు ఇంత డెవలప్ కావడానికి
ధ్యానయజ్ఞం జరిగేటప్పుడు వాళ్ళిద్దరు చూసేవాళ్ళు.
ప్రతిదీ వాళ్ళిద్దరితోనే అన్ని వర్కులు జరిగినాయి.
చూసుకునే
ఇంత వటవృక్షం లెక్క తయారు కావడానికి ఆ ఇత్తనమే వాళ్ళే మామూలుగా.
ఉమ్.
సార్ వెనక వీళ్ళు బ్యాక్గ్రౌండ్ మొత్తం మీద. మైక్రోస్కోప్ తెచ్చి చూస్తే మొత్తం లోపల బ్యాక్టీరియా ఉంది, మళ్ళీ ఎట్లా కనపడరా అప్పుడు లేదంటే అంటే అట్లా నాకు వాళ్ళ యొక్క లోపల ఆ మంచితనం కనపడుతుంది, నీకేమో ఈ బాహ్యంగా ఇది కనపడుతుంది అని కొంచెం విమర్శన చేసి ఆ విధంగా చెప్పిన అనమాట. అట్లా మనము ఆ విధంగా తీసుకొని ఆ సంకల్పంతో మనము రావడము, దిగ్విజయంగా పిరమిడ్ నిర్మాణము వైభవంగా జరిగింది. ఏమే కానీ సంవత్సరం ఆరు నెలల లోపల ఎక్కడ నిలబెట్టకుండా నిర్విరామంగా ఆ యొక్క ఆలోచన ధ్యానం చేయడము, ధ్యానం చేసిన తర్వాత ఇంకా బాగా రావాలా, ఇంకా బాగా రావాలా అనుకోవడం. ఆ ఎలిఫెంట్స్ మీరు చుట్టూ అరవై ఎలిఫెంట్స్ ఉన్నాయి, నాలుగు మూలలకు నాలుగు అంశాలు ఉన్నాయి, ఎనిమిది ఉన్నాయి.
ఉమ్.
దాంట్లో ఆ అంశాల మధ్యన బాబు ధ్యానం చేస్తున్నట్టు అంటే ఈడ నిరంతరము కంటిన్యూగా అఖండ ధ్యానంతో చేస్తూ ఉన్నారు.
చిన్న విగ్రహం ఉంటుంది, కనిపించదు అది.
ఇప్పుడు మనము భగవంతుడిని ఏ విధంగా అంటున్నాం? విగ్రహాన్ని చూసే భగవంతుడు అనుకుంటున్నాం. ఈడ చూసే లోపల అది ఏదో ఒక బొమ్మలు అని అనుకుంటాం. ఆడ చూస్తేనేమో సాక్షాత్ భగవంతుడు అనుకుంటాం.
దేవుడు.
కాబట్టి ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి ఆలోచన బట్టి యద్భావం తద్భవతి అని చెప్పి భగవద్గీతలు చెప్పినట్టు నువ్వు ఎలా అనుకుంటే అలా కనపడతాడు. మామూలుగా తాడును చూసి పాము అనుకున్న మనమే రాత్రిపూట చీకట్లో అది తాడే ఆడపోతే లైట్ వేసి చూస్తే కానీ పాము లెక్కనే కనపడిందండి, ఉందండి, బుసగొట్టిందండి అని చెప్పి మనం అంటాం. ఆడికి పోయే లోపల అది తాడైపోయింది. అట్లా ఆ విధంగా అని చెప్పి ఆ విధంగా తిరిగి ఆ విధంగా చేస్తే దిగ్విజయంగా వచ్చింది. కొంచెం సందిగ్ధం మధ్యన మా మామగారు చిన్న వాస్తు, అది కొన్ని డిమాలిష్ చేసి నేను నాకు అనుకూలంగా నేను ఈ ఎలిఫెంట్స్ రావడానికి, ఈ పైన ఎదురు బొంగులు రావడానికి ఇవన్నీ గోడ కట్టింటిమి. లేదు నాకు అట్లా బాగుండదని చెప్పి కొంచెం నాకు అనిపించినట్టు వినిపించినట్టు కనపడితే ఎందుకు కనపడింది ఇట్లా అని చెప్పి ఆ రూపంలో నేను తయారు చేసుకోవడం జరిగింది.
పడగొట్టు.
లోపల వచ్చేసి పిరమిడ్ కింగ్ చాంబర్ కూడా రండి కింగ్ చాంబర్ కూడా కింద అది బేస్ పలగొట్టేసి మళ్ళీ నేను అండర్ గ్రౌండ్లోనే పిరమిడ్ కట్టాలా. పిరమిడ్ అనేది నాలుగు భుజాలు కట్ కాకూడదు. ఇప్పుడు ఇండ్లు గోడ కట్ కట్ చేసి ఆ వాకిలు పెట్టినాం. కానీ మన పిరమిడ్లో నాలుగు భుజాలు కింది వరకు ఉన్నాయి, బేస్ వరకు. కింద అండర్ గ్రౌండ్లో పోయి మళ్ళీ పైకి ఎక్కినాం. భుజం ఎక్కడ కట్టు కాకూడదు అనేది ఉద్దేశం మీద అట్లా నాకు అనిపించింది అని ఆ విధంగా చేయడము. కింగ్ చాంబర్ను ఆ చెట్టు రూపంలో ఉంది కదా, అది నాకు కళలో అట్లా కనపడి ఆ విధంగా రూపకల్పన కనపడితే దాన్ని అలాగనే చేయాలా అని చెప్పి న్యాచురల్గా ప్రకృతిలో ఒక మనిషికి ఆ ఫీలింగ్ రావాలని గుహలేకపోయినట్టు, మెట్లు దిగిపోయినట్టు, ఆ కొండలోకి పోయినట్టు ఆ ఫీలింగ్ వస్తే మనిషి కొంచెంసేపు కూర్చోగలుగుతాడు బాగా అనే కింద ఆ రూపకల్పన తయారు చేయడము. ఈ విధంగా పైన బుద్ధుడు మొట్టమొదట అంటే ఈ మొత్తం ఈ సొసైటీ కల బుద్ధ భగవానుడు చెప్పినటువంటిది రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందట చెప్పబడినటువంటిది అది మరుగున పడిపోతే మన గురుగారు ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు కదా అనే ఉద్దేశం మీద ఆ బుద్ధుడిని కూడా ఏర్పాటు చేయడము, దానికి పూజలు పునస్కారాలు వద్దు అని చెప్పినాడు కదా అని చెప్పి మనం కూడా దానికి అందుబాటులో ఉంటే కింద మళ్ళీ పూలు పెడతారు, టెంకాయ కొడతారు ఇవన్నీ అని చెప్పి పైన కూడా ఏర్పాటు చేయడము.
గణేష్ మండపం నుంచి లెఫ్ట్ తీసుకున్నారంటే శ్రీ సాయి నిలయం అది రోడ్ నెంబర్ వన్ యాక్చువల్గా. శ్రీ సాయి నిలయము వెంకటేశ్వర నిలయం కనబడింది మీకు?
దీనికి కూడా వీరబ్రహ్మేంద్ర పిరమిడ్ ధ్యాన మందిరం అని.
అది వైష్ణవి క్లాసిక్ అపార్ట్మెంట్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ పిరమిడ్ వచ్చేసి ఒకప్పటి కర్నూలు జిల్లా అయినటువంటి ఇప్పుడు నంద్యాల జిల్లా అయిన బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలంలో ఉంది ఫ్రెండ్స్. ఈ పిరమిడ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు చూడడానికి కూడా. మొత్తం ఒక ఎకరం పొలంలోనే చాలా ఉంటుంది అసలుకి. మొత్తం పచ్చటి చెట్లతోటి ఎంత అద్భుతంగా పిరమిడ్ అయితే చూడడానికి ఫ్రెండ్స్. మీకు కన్నా ఈ వీడియో కావాలంటే ఇదే ఛానల్లో నేను డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో ఉంది, అది లింక్ పెడతాను, చూడండి కంపల్సరీగా. అసలు చూడండి ఫ్రెండ్స్, అది మనం పిరమిడ్ లోపలికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనం ఒక చెట్టు ఉంది, చెట్టు అనేది కింగ్ చాంబర్ ఆకారంలో ఉంటుంది.
చూడండి అసలుకి ఎంత అద్భుతంగా ఉందంటే కింగ్ చాంబర్. మనం ఎక్కడ చూసాం ఈ కింగ్ చాంబర్ని. తామర పువ్వు మీద ఉంటుంది. ఇదంతా లోపల పిరమిడ్ ఫ్రెండ్స్. అసలు మీరు చూస్తున్నారు చూడండి, ఎంతో చక్కటి కింగ్ చాంబర్. ప్రతి ఒక్కరూ ఇక్కడ చూడాలి ఫ్రెండ్స్, ఈ పిరమిడ్ని తప్పకుండా వీక్షించాలి. నేను ఈ నెంబర్ ఫోన్ నెంబర్ కూడా పెడతాను కింద, నా నెంబర్. మీరు ఎవరన్నా ఇక్కడికి వెళ్ళాలనుకుంటే నాకు కాంటాక్ట్.